నరసాపురం టు కన్యాకుమారి రైడ్ లో డే నైన్ పార్ట్ ఫైవ్. అదే పార్క్ లో శివాలయం దాటిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉన్నది. మేబీ గ్రామ దేవత కావచ్చు. నాకు ఈ కొండలు మొత్తం చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే ఇక్కడ కూడా ఏదైనా కొండ కింద ఆలయం ఉందేమో అని అనుకుంటున్నాను. తమిళనాడు గవర్నమెంట్ టూరిజాన్ని బాగా ప్రమోట్ చేయడం వల్ల ఫారినర్స్ అంటూ ఎక్కువ మంది వస్తున్నారు. నెక్స్ట్ మనం చూడబోయేది టైగర్ హెడ్ కట్ కేవ్స్. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ ఒక్క కొండ మీదే చుట్టూరు పులి తలకాయలతో ఒక ఆర్చ్ లాగా నిర్మించారు. మధ్యలో ఉన్న ఈ మండపాన్ని చూస్తుంటే ఇక్కడ కూడా ఏదో ఒక దేవుడి విగ్రహం ఉండి ఉండవచ్చు. ప్రెసెంట్ అయితే లేదు. మన హిందూ సంప్రదాయాలకు సంబంధించిన ఇలాంటి ప్రదేశాలని పార్క్ కింద మార్చడం వల్ల వాటికి ఉన్న విలువ పోయింది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఆలయం పైకి చెప్పులు వేసుకుని మరీ వెళ్ళిపోతున్నారు అందరూ.
సర్వే చిట్టా ఇంత పెద్దదైంది.
అండ్ ఇక్కడ చూసుకుంటే పార్క్ ఒక పక్కన బావి కూడా ఉంది. ఇలాంటి పెద్ద బావులు మూవీస్ లో, హర్రర్ మూవీలో తప్ప డైరెక్ట్ గా చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఏదో షెడ్ కూడా ఉంది.